అందరికీ ప్రైజ్ the lord. పరిశుద్ధ గ్రంథము బైబిలులో యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనంలో కీడు చేయుట మాని మేలు చేయ నేర్చుకొనుడి అని వ్రాయబడి ఉంది. ఒక చిన్న పిల్లవాడు తన కుటుంబంతో మరో ఊరికి బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటాడు. కొంత సమయం అయిన తర్వాత ఒక వృద్ధురాలు బస్సు ఎక్కుతుంది. తను కూర్చోవడానికి స్థలము లేకపోవడం ఈ చిన్న పిల్లవాడు గమనిస్తుండగా తన హృదయంలో మేలు చేయ నేర్చుకునుడి అనే వాక్యము గుర్తుకొస్తుంది. వెంటనే ఆ చిన్న పిల్లవాడు తను కూర్చున్న స్థలంలో సర్దుకొని ఆ వృద్ధురాలికి స్థలం ఇస్తాడు. ఆ వృద్ధురాలు చాలా సంతోషించి చిన్న పిల్లవాడిని అభినందిస్తుంది. వృద్ధ మహిళ బస్సు దిగగానే అతని వీపు తట్టి, నీవు అందరికీ గొప్ప ఉదాహరణగా నిలుస్తున్నావు, మేలు చేయడం ఇలాగే కొనసాగించు అని ప్రేరణనిచ్చింది. ఇతరులకు మేలు చేస్తే మన జీవితంలో గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండవ వచనం ప్రకారంగా క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చేవారంగా ఉంటాము. రెండవదిగా లూకా సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం ప్రకారంగా ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును. మనం దేవునికి దేవుని ప్రజలకు ఇచ్చేవారంగా ఉంటే పరసంబంధమైనవి అనేకమైనవి దేవుని యొద్ద నుండి మనం పొందుకునే వారంగా ఉంటాము. మూడవదిగా రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుదాం. కాబట్టి మన జీవితంలో మనము మేలు చేయ నేర్చుకుందాం.